Hello everyone, welcome back to Bharathi Ladies Fashions. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. సో చాలా రోజులు అయిపోయింది కదండి లాంగ్ వీడియోస్లో కనిపించక. కొద్దిగా వర్క్ అనేది బిజీ, ప్లస్ ఇంకా మామూలే అండి, ఇంకా పర్సనల్ వర్క్స్ ఇంకా అంతే, ఇంకా అంతకు మించి అంటే ఏం లేదు. బ్లాగ్స్ కూడా నేను షూట్ చేస్తున్నానండి, బట్ వీడియో ఎడిటింగ్ చేయడానికి అయితే మటుకు నాకంటూ టైం అనేది సరిపోవడం లేదు. సో అందుకే కొంచెం డిలే అయిపోతుంది. ఎప్పటికప్పుడు మటుకు షార్ట్స్ అయితే మటుకు నేను అప్లోడ్ అయితే చేస్తూ ఉన్నాను. షార్ట్స్ని అయితే మటుకు మిస్ చేయడం లేదు. కలర్ కాంబినేషన్స్, ఆ డిజైన్స్ అనేది మీకు బాగా యూజ్ అవుతుందని చెప్పేసి అని అయితే మటుకు వేసిన డిజైన్స్ వేసినట్లుగా అయితే మటుకు మీకు షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. తర్వాత వచ్చేసేసి మెయిన్ రీజన్ ఈరోజు ఇప్పుడు వీడియో చేయడానికి కూడా అని చెప్పేసి అనేది కారణం అని చెప్పేసి అంటే చిన్న చిన్న టిప్స్ చెప్దామని చెప్పేసి అని అయితే మటుకు వీడియో అయితే చేస్తున్నానండి. సో ఏంటి ఆ టిప్స్ అని చెప్పేసి అంటే మిషన్ గురించి. సో మిషన్స్ గురించి మాత్రమే టిప్స్ అనేది చెప్తా ఉన్నాను. ఎందుకోసం అని చెప్పేసి అంటే బాగా అసలుకి చాలా అంటే చాలా వేడిగా ఉందండి ఎండలు అని చెప్పేసి అంటే అంత విపరీతంగా ఉన్నాయి. ఎప్పుడు లేని విధంగా ఈసారి ఇంత రాన ఎండలు ఉన్నాయి కదా. లాస్ట్ ఇయర్ కూడా నేను ఇవే టిప్స్ చెప్పాను. సో అయితే కొంతమంది పాటించారు, కొంతమంది పాటించలేదు. లాస్ట్ ఇయర్ వీడియోస్లో కూడా షార్ట్స్లలో నేను పెట్టుకుంటూ వచ్చాను అనమాట. ఎండల కాలానికి ఈ తిప్పలు అని చెప్పేసి ఏదో సంథింగ్ పెట్టేసేసి అయితే మటుకు నేను చెప్పాను ఈ టిప్స్ అనేది. బట్ కొంతమంది పాటించారు, కొంతమంది అయితే పాటించలేదు. పాటిస్తే మీ మిషన్సే ఎక్కువ రోజులు లైఫ్ వస్తాయండి, పాటించకపోతే మీరే ఇబ్బంది పడతారు. సో ఇంక అంతకుమించి అంటే ఏం లేదు. సో నేనేదో మీ వర్క్ చెడగొట్టాలని చెప్పేసి అనేది అయితే కాదు, నేను పాటిస్తున్న టిప్సే నేను మీకు యూజ్ అవుతున్నాయని చెప్పేసి అని అయితే నేను చెప్తున్నాను. సో అంత సో ఆ టిప్స్ ఏమి అని చెప్పేసి అని అయితే మటుకు ఇప్పుడైతే చూద్దాము. సో అంతకంటే ముందుగా బ్లౌజ్ అయితే చూసారండి, కొద్దిగా డిఫరెంట్గా అయితే మటుకు స్టిచ్చింగ్ చేశాను. సో ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియోస్ కూడా మీ ముందుకైతే మటుకు వీక్లీ రెండు కానీ మూడు కానీ వీడియోస్ అయితే మటుకు మీకు షార్ట్స్లో టిప్స్ పరంగా అయితే మటుకు వీడియోస్ వస్తాయి. కట్ వర్క్స్ కానీ, వర్క్స్ వర్క్ బ్లౌజెస్ స్టిచ్చింగ్ కానీ, ఇలాగ డిఫరెంట్ మోడల్స్ కానీ ఏదైనా సరే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసుకున్నట్లయితే గిన ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం అంతా కూడా ఇలాగనే కటింగ్ వస్తుంది. షోల్డర్ అనేది జాయింట్ అనేది ఉండదు. సో ఈ బ్లౌజ్కి నేను బ్యాక్ సైడ్ అయితే మటుకు ఇలాగ నెక్ అయితే పెట్టుకున్నానండి. నెక్ హోల్ పెట్టేసేసి మళ్ళీ నెట్ అయితే పెట్టుకున్నాను. సో ఇలాగా నెట్ అయితే పెట్టేసేసుకున్నాను, ఓన్లీ ఓపెన్ బ్లౌజ్ పెట్టుకోకోకుండా. సో ఒకవేళ నేను ఓపెన్ బ్లౌజ్ కావాలని చెప్పేసేసానంటే మీ ఇష్టము, స్మాల్ డ్రాప్ అలాగ కూడా పెట్టేసేసుకోవచ్చు. సో ఎలాగా ఉంది ఈ శారీకి ఈ కాంబినేషన్ బ్లౌజ్ అని చెప్పేసి అనేది అయితే మటుకు ఒక చిన్న కామెంట్ అయితే చేసేసేయండి. సో ఈ రోజు అయితే మటుకు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా?
సో ఇక్కడ వచ్చేసేసి ఎండలు చాలా హెవీగా ఉన్నాయి కాబట్టి మెయిన్ మిషన్స్ని అయితే మటుకు కొంచెం కూల్గానే పెట్టండి. నేనైతే మటుకు సపరేట్ కూలర్ అయితే మటుకు మిషన్స్ కోసం అయితే నేను పెట్టేసేసానండి. నాకు కింద ఎక్కడ కూడా నాకు పెట్టుకోవడానికి మిషన్స్కి ప్లేస్ లేదు. అంటే కూలర్ పెట్టేసామంటే ఇంకా వచ్చి కస్టమర్స్ వచ్చి నిలబడడానికి కూడా నాకు ప్లేస్ ఉండదు అనమాట. అంత చిన్నగా ఉంటుంది ప్లేస్ అయితే మటుకు. సో నాకు చూస్తున్నారు కదా, ఇంకా టోటల్గా కూడా ఒక ఇద్దరు ముగ్గురు వచ్చేసేసారని చెప్పేసేసానంటే కూడా నాకు నిలబడడానికి ప్లేస్ ఉండదు. సో అందుకోసం అని చెప్పేసేసని సపరేట్గా కూలర్ అయితే మటుకు నేను ఇంకా పైన పెట్టేసేసాను, టేబుల్ పైకి ఎక్కిచ్చేసేసి. ఇంకా లైక్ మనకి ఎలాగో ఉంటుందని చెప్పేసి అంటే ఓన్లీ మనకు కూలింగ్గా ఉంటుందన్నమాట. రూమ్ అనేది కూలింగ్గా ఉంటుంది, దానివలన మిషన్ మోటార్స్ కానీ ఏది కానీ హీట్ అనేది అవ్వవు. ప్లస్ మనకు మీరు ఇంకొక డౌట్ అడగొచ్చు, మేడం క్లాత్స్ ఎగురుతాయి కదా, దారాలు అనేది ఇదవుతుంది కదా, అంత గాలి వస్తుంటే అని చెప్పేసి అంటే మరీ మనం హైలో అయితే పెట్టుకోకూడదండి. నార్మల్గా జనరల్గా లోకు లోలో పెట్టేసేసుకున్నామని అంటే ఏమి కూడా ఇబ్బంది ఉండదు. ప్లస్ మనకు త్రిబుల్ ఆర్ మిషన్లో గ్లాస్ ప్రూఫ్ అనేది ఉంది కాబట్టి, ఎయిర్ ప్రూఫ్ బాక్స్ అనేది ఉంది కాబట్టి మనకు ఆ ఇబ్బంది అనేది కూడా ఉండదు. ఓకేనా? ఒకటి చెప్తాను చూడండి, మరీ ఇప్పుడు మిషన్ ఇన్వెస్ట్మెంట్ పెట్టేసేసి వర్క్ చేసుకున్న దానికి కూడా మళ్ళీ సపరేట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలన్నా మేడం అని చెప్పేసి అంటే ఒక పార్ట్ పోయి హీట్ అయిపోయి లైక్ మనకు ట్యాబ్ లేదని చెప్పేసానంటే ఒక కంట్రోల్ బాక్స్, ఒక సెన్సార్ అనుకోని ఏదన్నా పార్ట్ పోయింది అని చెప్పేసేసానంటే అప్పుడు వర్క్ నిలబడిపోయి టెక్నీషియన్లు వచ్చేంత వరకు వెయిట్ చేసేసి టోటల్గా కూడా ఆ పార్ట్కి మళ్ళీ వారంటీలో ఉండే వాళ్ళకనంటే కింద ప్రాబ్లం లేదు. సో మన లెక్క వారంటీ అయిపోయిన వాళ్ళకు అంటే మనం ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టాల్సిందేదే కదా. సో అట్లా దానిలోకి ఇన్వెస్ట్మెంట్ పెట్టేదానికనంటే కూడా ఇది బెటరే కదా. సో నేనైతే మటుకు మరీ బ్రాండ్ అయితే తీసుకోలేదు, జస్ట్ నార్మల్ది లోకల్దే తీసుకున్నాను. నాకు వచ్చేసేసి ఫైవ్ థౌజండ్ అయితే పడింది కూలరు. సో అది పెట్టినప్పటి నుంచి నాకు నాన్ స్టాప్గా అయితే మటుకు నాకు వర్క్ అనేది రన్ అవుతుందండి హెవీగా. నేను ఆల్రెడీ కూడా మీకు తెలిసినండేదే, నేను మధ్యాహ్నం పూట నేను రెస్ట్ ఇస్తానని చెప్పి. ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మటుకు నేను ఆఫ్టర్నూన్ అనేది డెఫినెట్గా one and half hour two hours దాకా నేనైతే మటుకు గ్యాప్ ఇచ్చేస్తానండి. టోటల్గా కూడా మిషన్ అయితే స్టాప్ చేసేస్తాను. నేను లంచ్కు వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి టోటల్గా కూడా ఫ్రేమ్ ఫిట్టింగ్ చేసేంత వరకు అయితే మటుకు మిషన్ ఆఫ్లోనే ఉంటుంది. ఇంకా తెలిసిందేదే కదా, మనకి ఇంట్లోకి వెళ్ళాము అని చెప్పేసేసానంటే టోటల్గా కూడా అంతా పన్నంత అయిపోయేసరికల్లా కూడా ఈజీగా అయితే మటుకు టైం పడుతుంది. మళ్ళీ నేను ఒక హాఫ్ అన్ అవర్ అనేది నేను రెస్ట్ తీసుకుంటాను. సో అలాగా one and half hour three two hours వరకు నా మిషన్కి అయితే మటుకు గ్యాప్ ఉంటుంది. అంతవరకు అనేది వర్క్ అనేది రన్ చేయను. ఓకేనా? సో అయితే ఇప్పుడు కూలర్ పెట్టినందుకు నాకు ఇంకొంచెం ప్లస్ పాయింట్ ఏమనంటే, సో ఈ ట్యాబ్ కానీ మనకు ఏదన్నా కానీ మోటార్స్ కానీ తొందరగా కూడా హీట్ అవ్వకోకోకుండా కొంచెం బెటర్గా ఉంటుందన్నమాట. మనకు కూడా టెన్షన్ ఉండదు. సో ఎప్పటికీ కూడా కూలింగ్ అనేది అవుతూనే ఉంటుంది కాబట్టి మనకు ఇబ్బంది ఉండదు. ఒక చిన్న వస్తువు అండి, ఎగ్జాంపుల్కి అని చెప్పేసానంటే ఒక మొబైల్ తీసుకున్నా కానీ లేదని చెప్పేసేసానంటే దీని తర్వాత అది అని చెప్పేసి అంటే మనకు ల్యాప్టాప్ అనుకోండి, సిస్టమ్స్ అనుకోండి. సో అవే హీట్ కాకోకుండా మనం అంత కాపాడుకుంటా ఉన్నప్పుడు ఒక ఎలక్ట్రానిక్ ఐటమ్ మనకు నాలుగు లక్షలు పెట్టేసేసి మనం తీసుకున్నప్పుడు దాన్ని ఇంకెంత కాపాడుకోవాలో మీరే ఆలోచించుకోండి, ఓకేనా? సో దయచేసి ఈ ఎండల కాలం అయిపోయేంత వరకు కూడా కొంచెము మెయింటెనెన్స్ అనేది చెయ్యండి. మధ్యాహ్నం పూట కొంచెం ఆఫ్ చేయండి మిషన్స్ అయితే మటుకు. డెఫినెట్గా కొంచెము గాలి అనేది కూలింగ్గా తగిలేటట్లుగా అయితే మటుకు చూడండి. మనకి ఇంట్లో చూస్తూనే ఉంటాం కదా, ఫ్యాన్ తిరుగుతున్నా కానీ చాలా వేడిగానే వస్తుంది గాలి అనేది. సో దానికే మనకు ఆ వేడికి తట్టుకోలేకోకుండా మనము సో అలాగనే అవి హీట్ అయ్యి హీట్ అయ్యి రన్ అవుతూ రన్ అవుతూ కూడా మీకు ఆ రాపిడికి కూడా ఏదైనా కానీ జరగవచ్చు, ఓకేనా? సో టోటల్గా కూడా ఎక్కువ హీట్ అయిపోయిందని చెప్పేసి అంటే ఏవైనా కానీ కాలిపోతాయండి. ఏదైనా సరే ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఎవరినైనా కానీ అడగండి. సో ఎక్కువ హీట్ కాకోకుండా చూసుకోండి. లేదా బ్లౌజ్కి బ్లౌజ్కి కూడా మధ్యలో కొంచెం గ్యాప్ ఇవ్వడము అలాగా రన్ చేయండి. ఆఫ్టర్నూన్ అయితే మటుకు మరీ ఎక్కువ ఎండలు ఉన్నప్పుడు అయితే మటుకు కొంచెం వర్క్ అనేది తక్కువ చేయండి. సో నైట్ టైం కానీ లేదని చెప్పేసి అంటే మార్నింగ్ తొందరగా స్టార్ట్ చేసుకోవడం కానీ ఇలాగ చేయండి. ఆ టైంలో మిగతా టైంలో మనం ఆఫ్టర్నూన్ టైంలో ఇంకా వేరే పని చూసుకునేటట్లుగా ప్లాన్ చేసేసుకోండి. సో ఇది అండి చెప్పే టిప్స్ అయితే మటుకు. మ్యాక్సిమం ఎండలకు మటుకు హెవీగా మిషన్స్ రన్ చేయకోకుండా అయితే మటుకు మెయింటైన్ చేయండి. సో ఈ రోజుకైతే మటుకు ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇప్పటి నుంచి రెగ్యులర్గా మీకు ప్రతి ఒక్క వీడియో అయితే మటుకు మీకు వస్తుంది. మళ్ళీ Bharathi Ladies fashions స్టార్టింగ్లో ఎలాగైతే ఉండిందో సో అలాగా మళ్ళీ ఇప్పుడు కొద్దిగా నా హెల్త్ పరంగా కానీ టోటల్గా కూడా నా వర్క్ పరంగా కానీ ఇప్పుడు మళ్ళీ టోటల్గా కూడా లాస్ట్ ఇయర్ వరకు ఎలాగైతే మీకు వీడియోస్ వచ్చాయో సో ఇప్పటి నుంచి కూడా కంటిన్యూగా అలాగనే వస్తాయి. సో ఎక్కడ కూడా వీడియోస్ని అయితే మటుకు స్కిప్ చేయకోకుండా చూడండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Bharathi Ladies Fashions. Bye friends, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.